శ్రీమద్ భాగవతానికి సంబంధించి అత్యద్భుతమైన శ్లోకాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఆ శ్లోకం వింటే చాలు భాగవతంలో ఏముంటుందో అర్థమైపోద్ది మనకి. ఆ శ్లోకం ఏంటో ఒకసారి అనుకుందాం. నిగమ కల్పతరోర్గలితం ఫలం శుకముఖదామృత ద్రవం సంయుతం పిబాత భాగవతం రసమాలయం ముహురహో రసిక భువి భావుకః. నిగమము అంటే వేదము, వేదము కల్పవృక్షము అయితే, కల్పవృక్షము అంటే వేదాన్ని ధర్మాన్ని ఆచరించిన వాడికి ఈ కోరిక తీరలేదు, ఆ కోరిక తీరుతుంది అనేది ఏమీ లేదు. కల్పవృక్షం అంటే ప్రతీదీ తీరుతుంది. అలాంటి వేదాన్ని మనం అనుసరించాలి. అందుకని అటువంటి వేద కల్పవృక్షానికి ఒక పండు పండిందటండి. మరి చెట్టు ఎంత గొప్పదైనా మనం చెట్టు తినం కదా, ఫలమే తింటాం. ఆ ఫలాన్ని ఆస్వాదించాలి అంటే మనం కోసుకు తిన్న ఫలం కంటే ఒక చిలక వచ్చి దాన్ని పొడిచి తిని వదిలిపెట్టింది అనుకోండి, ఆ పండు తింటేనో ఎంత రుచిగా ఉంటుందో. అంటే ఇక్కడ పండుని చిలక కొట్టింది కాబట్టి రుచిగా ఉందా, రుచిగా ఉన్న పండుని చిలక కొట్టిందా? కరెక్ట్. ఏది మనం చదువుతున్నామో అది జాగ్రత్తగా పట్టుకోవాలంతే, అంతా అక్కడే ఉంటుంది. పండు రుచిగా ఉన్న పండుని చిలక కొడుతుంది. అయితే ఈ వేదములనే చెట్టుకి పండిన పండుని శుకముఖదామృత ద్రవ సంయుతం అంటే శుకమహర్షి అనే చిలుక వచ్చి ఆ పండుని పొడవడమే కాదు, దాని సారాన్ని మనకు అందించింది. రసం, చెట్టు యొక్క సారం ఫలంలో ఉంటే ఫలం యొక్క సారం రసంలో ఉంటుంది. రసమే ఫలం, ఫలమే రసం, రసమయం. అటువంటి రసాన్ని నువ్వు తాగాలట. ఎప్పుడు? పిబాత భాగవతం రసమాలయం అంటే ఎప్పుడంటే నువ్వు ఆ లయం, రసమాలయము అంటే నువ్వు లయం అయ్యే వరకు. ఎప్పుడు లయం అవుతావండి అంటే ఈ జన్మలోనా కాదా వచ్చే జన్మలోనా, ఎప్పుడైతే అప్పుడు, అప్పటి వరకు. రసం అంటే మోక్షం, మోక్షము అంటే ఆనందం. ఈ బతికి ఉండగానే పొందే ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందం అనుభవించే వరకు పిబాత భాగవతం, భాగవతం అనే రసాన్ని నువ్వు తాగాలోయ్. ముహురహో రసిక భావుకః, ముక్తి పురుషులందరూ కూడా సహా ఈ రసాన్ని అందరూ కూడా ఆస్వాదిస్తారు అని చెప్పి ఈ యొక్క శ్లోకం యొక్క అత్యద్భుతమైన పరమార్థం అన్నమాట. ఈ శ్లోకాన్ని స్మరించుకుంటూ భాగవతాన్ని వినే ప్రయత్నం చేద్దాం. హరి ఓం. సర్వం శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందార్పణమస్తు.